Andhra Pradesh deputycm pawankalyan మరోసారి వారాహి విజయ దీక్షను పూర్తి చేశారు. జూన్ 26 నుంచి 11 రోజుల పాటు దీక్ష చేపట్టారు. ఈ సమయంలో పాలు, పండ్లు, నీరు మాత్రమే తీసుకున్నారు. గత ఏడాది ఎన్నికల ప్రచార సమయంలో కూడా pawankalyan ఈ దీక్ష చేపట్టారు. అసలు వారాహి దీక్ష అంటే ఏమిటి? ఎందుకు చేస్తారు? ఈ దీక్ష చేపట్టడం వల్ల కలిగే ప్రయోజనాలేమిటి? ఎన్ని రోజులు చేస్తారనే విషయాలు ఓసారి చూద్దాం. హిందూ ధర్మ నమ్మకాల ప్రకారం ఆదిశక్తి ప్రతిరూపాలలో వారాహి రూపం ఒకటి. సప్త మాతృకలలో ఒకరిగా, దశ మహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు varahimatha ను. ఈ అమ్మవారి ముఖం వరాహం రూపంలో ఉంటుంది. 8 చేతులు కలిగి ఉంటుంది. శంఖం, నాగలి, పాసం, సుదర్శన చక్రం, రోకలి, అంకుశం, వరద, అభయహస్తాలతో అమ్మవారు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, అంధకాసురుడు, శుంభ నిశుంభ రాక్షసులను వారాహి అమ్మవారు సంహరించారు. గుర్రం, పాము, సింహం, దున్నపోతు వంటి వాహనాల మీద అమ్మవారు దర్శనమిస్తారు. వారాహి అంటే భూదేవి అని కూడా చెబుతాయి హిందూ పురాణాలు. మార్కండేయ పురాణం ప్రకారం మహావిష్ణువు వరాహ అవతారం నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారని చెప్తారు. వారాహి అమ్మవారిని వరాలనిచ్చే తల్లిగా కొలుస్తారు. దేశంలోని పలు ప్రాంతాల్లో వారాహి అమ్మవారికి ఆలయాలు ఉన్నాయి. ఒడిశా, వారణాసి, మైలాపూర్లో ఉన్న వారాహి ఆలయాలు ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నాయి. లలితాదేవి సర్వ సైన్యాధ్యక్షురాలిగా వారాహి అమ్మవారు ఉన్నారని చెబుతారు. అందుకే లలితా సహస్రనామాల్లో వారాహి అమ్మవారి ప్రస్తావన కూడా వస్తుంది. వారాహి అమ్మవారి దీక్ష జ్యేష్ఠమాసం చివర్లో చేపడతారు. నవరాత్రులు మాదిరిగా కొంతమంది 9 రోజులు దీక్ష చేపడతారు. మరికొందరు 11 రోజులు దీక్ష చేపడతారు. ఈ దీక్షా కాలంలో సాత్విక ఆహారం మితంగా మాత్రమే తీసుకుంటారు. నేలపై నిద్రించాలి. కాళ్లకు చెప్పులు లేకుండా నడవాలి. ఉదయం, సాయంత్రం నియమంతో పూజలు చేయాలి. వారాహి అమ్మవారికి సంబంధించి స్తోత్రాలు పఠిస్తూ పూజ చేయాలి. నియమనిష్టలు ఆచరిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. శత్రువుల మీద విజయం సాధించేందుకు, జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించేందుకు వారాహి అమ్మవారికి సంబంధించిన ఈ దీక్ష చేపడతారు. నరదిష్టి, చెడు దిష్టి తగలకుండా ఉండేందుకు ఈ దీక్ష చేస్తారు. హిందూ ధర్మ విశ్వాసాల ప్రకారం వారాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైనవని చెబుతాయి హిందూ పురాణాలు. వారాహి దీక్ష చేపట్టడం వల్ల ఏ పని తలపెట్టినా అందులో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారని నమ్ముతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని విశ్వసిస్తారు. శత్రుభయం అనేది ఉండదు. ఆషాఢమాసంలో వచ్చే నవరాత్రులను వారాహిదేవి నవరాత్రులుగా పిలుస్తారు. pawankalyanకు దైవభక్తి ఎక్కువ. ఆయన అందరికీ భిన్నంగా వారాహి అమ్మవారిని పూజిస్తారు.
ఎన్నికల ముందు కూడా రాష్ట్ర వ్యాప్తంగా యాత్రకు సిద్ధం చేసుకున్న వాహనానికి కూడా varaahi అని పేరు పెట్టుకున్నారు. ఏపీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో ఈ ఏడాది కూడా varahimatha దీక్షను పూర్తి చేశారు. గతంలో కూడా పవన్ చాలా దీక్షలు చేశారు. చాతుర్మాస దీక్ష కూడా చేశారు. 4 నెలల పాటు ఈ దీక్షలో పవన్ కొనసాగారు. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజ మాసాల్లో పవన్ దీక్ష చేపట్టారు. ఆ దీక్షలో కూడా ఆహార నియమాలు పాటించారు. సాత్వికాహారం మాత్రమే తీసుకునేవారు. దీక్ష విరమించే సమయంలో హోమం కూడా నిర్వహించారు. మనోభీష్టాలను నెరవేర్చే varaahi అమ్మవారు అత్యంత శుభ ఫలితాలను ఇస్తారు. జూన్ నెలాఖరుతో మొదలై జూలై 9 వరకు అమ్మవారి గుప్త నవరాత్రులు ముగుస్తాయి. ఈ సమయం గురించి ఎక్కువగా ప్రచారంలో లేదు. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ విషయం తెలుసు. మన సంప్రదాయంలో ఉన్న 4 నవరాత్రుల్లో అత్యంత మహిమాన్వితమైనవి, శక్తివంతమైనవి ఈ ఆషాఢమాస గుప్త నవరాత్రులు. ఎవరైతే ఈ నవరాత్రులు అత్యంత నిష్ఠతో, శ్రద్ధతో దీక్ష ఆచరిస్తారో వారి సమస్యలన్నీ అమ్మవారి అనుగ్రహంతో తీరిపోతాయనేది పెద్దల విశ్వాసం. అందుకే పవన్ ఈ దీక్ష పూర్తి చేశారు.